హాయ్ అండి అందరికీ. బండ్లు అయితే నలుసుకుంటున్నాయి. ఈ బండి వచ్చాదా రాదో చూద్దాము. నీళ్లు నీళ్లు పడుతున్నాయి కీట్లు, కీట్లో నీళ్లు ఊరుతున్నాయి. ఎట్ట కాడితే అట్ట బుద్ధి పుట్టినట్టు ఊరుతున్నాయి. ఈ బండి వచ్చాదా రాదో చూడాలా ఫ్రెండ్స్, చూద్దాం. చూడండి నీళ్ళు ఎట్ట ఊరుతున్నాయో కీట్లో, చూద్దాం ఎంత మటుకు డ్రైవర్ అయ్యి మంచి డ్రైవర్ ఎంత మటుకో బండి ఎంత మటుకో. ఇది ఎత్తిపోయింది ఫ్రెండ్స్, కథ ఎత్తిపోయింది, ఏంది లేదు దీంట్లో. చూద్దాం చూద్దాం. తారాడుతున్నాడు ఈ అరేనా, తారాడుతున్నాడు. తొక్కాల వేసి ములాజు పెట్టుకుంటే ఈ రావు ఫ్రెండ్స్. చుంటాయి ఎగసాట్లు ఒక్కోసారి బాగా జరిగిందంటే జరిగినట్టే. పా పా ముందుకే ఎంగో కొట్టు ఏంది వా. వెనకాల వాళ్ళు లోడ్ పెట్టుకున్నారు, లోడింగ్. ఈ మంచి చేయడం ఇరికించుకున్నాడు, ఇరికించుకొని ముంచుకుంటాడు.
ఎక్కాల్సింది అప్పుడు అప్పుడు ఎక్కాల్సింది.
ఈ మంచి దెబ్బ లేకున్నాడు. జేసీ వస్తుంది ఫ్రెండ్స్. దొబ్బు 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 దొబ్బాలా. ఇది అయినా కూడా నిలుగుతుంది ఫ్రెండ్స్. జేసీబీ దొబ్బుతూనే ఇది దొబ్బ లేకుంది. ఇది పాయలేంగా.
వెనక్కి పోయి కట్టేసుకో, వెనక్కి ఒకటి కృషిగా ఒకటి టాపు టాపు పూరి వెనక్కి
ఏం నాగరాజు
బాయ్
వచ్చాది, ఏం రాకుండా ఏం పోదు. ఇదో శివ వీడియో దీపో.
అది తగ్గ వచ్చారా? వచ్చిందిలే. మనకు దందంగా ఎన్ని రోజులు డ్రైవరు అర్థం మనకు దందంగా అని.